నుంచి మనము ఏవైతే మాటలు గమనిస్తూ వస్తున్నామో వీటిల్లో ప్రాముఖ్యంగా మీకు కొన్ని ప్రశ్నలు వచ్చి ఉండొచ్చు. ఉదాహరణకు మీరు అనుకుని ఉండొచ్చు, అసలు భగవద్గీత గురించి ఇంతగా చదవాల్సిన అవసరం ఏంటి, ఇంత సమయం దానికోసం వెచ్చించాల్సిన అవసరం ఏమిటి, మనుధర్మ శాస్త్రంలో ఇన్ని రెఫరెన్సెస్ మాకు అవసరమా, లేకపోతే ఫలానా వ్యక్తి ఇలా అన్నాడు ఫలానా వ్యక్తి ఇలా అన్నాడు అన్న విషయం తెలుసుకోవడం మాకు అవసరమా అని మీకు అనిపించి ఉండొచ్చు. కానీ ఒక మాట చెప్తాను వినండి. మన దేశంలో ఎవరైతే రాజకీయ నాయకులు గాను, లేకపోతే మన దేశంలో ఎవరినైతే మనము ఈ దేశ నాయకులు, ఈ దేశ జాతి పితామహులు అని పిలుస్తున్నామో అలాంటి వారి సైతము ప్రభావితం చేయబడినటువంటి ఫిలాసఫీస్, అలాంటి వారిని సైతము నియంత్రించగలిగినటువంటి శక్తి కలిగిన భావజాలాలను తెలుసుకునే ప్రయత్నం మనం చేస్తున్నాం. ఉదయం మీరు గనక గమనిస్తే ఒకవైపు కుల వ్యవస్థను నిలబెట్టాలి అని ఆశించే వారు ఒకవైపు ఉంటే, ఇంకొక వైపు అసలు కుల వ్యవస్థ జరగకుండా, లేకపోతే కుల వ్యవస్థ చాతుర్వర్ణ వ్యవస్థను వ్యవస్థ అన్నదే సనాతన ధర్మమని, ఆ ధర్మాన్ని రక్షించడం కోసమే నేను వస్తున్నానని, యథా యథా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అని చెప్పినట్లుగా ఆయన ఎప్పుడైతే ఆ విష్ణువు వస్తాడో దాన్నే భగవద్గీతలో రాశారు అన్న విషయం ఎందుకు గుర్తు చేశాము? ఆ దానికంటే ముందు ఎవరెవరు ఎప్పుడెప్పుడు ఎక్కడెక్కడ ఎలా సంకరంగా పుట్టారో ఎందుకు చెప్పాము అని అంటే, అవన్నీ దాచిపెడుతూ, అవన్నీ క్రిందికి సాపు కింద తోసివేస్తూ, పైకి మాత్రము నేను ఇలాంటి సంస్కృతిని నిలబెట్టడం కోసమే వచ్చాను, నేను నిన్ను అంటే నా చాతుర్వర్ణ వ్యవస్థలో నువ్వు కేవలము చెప్పుగానో లేకపోతే కేవలము పాదముగానో ఉండాల్సిన నిన్ను అలాగా ఉంచటమే నా పని, అందుకే సుదర్శన చక్రాన్ని నేను తీసుకుని వచ్చాను అంటూ ఈరోజు ఒక ప్రధానమంత్రి లేకపోతే ఒక ఒక స్టేట్ కు సంబంధించినటువంటి చీఫ్ మినిస్టర్ మాట్లాడుతున్నాడు అని అంటే ఆ భావజాలం, వారి మాటల వెనుక ఉన్నటువంటి వైఖరి, దృక్పథం ఏమిటి అని తెలుసుకోవాలి మనం. అందుకు చదువుతున్నాం. ఎందుకు చదువుతున్నాము అని అంటే అసలు వారి ఆలోచన ఇప్పుడున్నటువంటి ప్రపంచం ఇరవై ఒకటవ శతాబ్దంలో ఉన్నటువంటి ప్రపంచంలాగా అసలు ముందుకు దూసుకొని వెళుతూ ఉంటే, అందరూ భారతదేశాన్ని ప్రపంచ అగ్రగామి దేశాల్లో ఒకటిగా చూడాలని అనుకుంటూ ఉంటే, వీరు మాత్రం దాన్ని పట్టుకొని ఒక రెండు వేల సంవత్సరాల క్రితం ఉన్నటువంటి చాలా ప్రిమిటివ్ సంస్కృతి వైపుకు గుంజుకుని వెళ్ళాలి అని ఆలోచిస్తున్నారు అంటే ఎందుకు అని మనం ఆలోచించాలి. ఎందుకు అని అంటే మన దేశమునికి మన దేశానికి ఉన్నటువంటి గొప్ప గొప్ప నాయకులు అందరూ కూడా, కొంతమంది పేర్లు చెప్తే మీరు అసలు ఆ అవునా అని కూడా మీరు ఆశ్చర్యపోవచ్చు. ఎక్కువ పేర్లు చెప్పను కానీ మూడు పేర్లు చెప్పి నేను ముగిస్తాను. మొదటిది గురు గోల్వాల్కర్ గారు. ఈ గురు గోల్వాల్కర్ గారు పంతొమ్మిది వందల ఇరవై చిల్లరలో రా ఈ భారతీయ రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ ఆర్ఎస్ఎస్ అన్నటువంటి హిందూ రాష్ట్ర దర్శనాన్ని స్థాపించే వారిలో వీరొకరు. గురు హెగ్డేవార్ గారు, గురు గోల్వాల్కర్ గారు, అలాగే సావర్కర్ గారు, వీరు వీటిని స్థాపించిన వారిలో ప్రముఖులు.
వీరికి ఉన్నటువంటి భావజాలం ఏమిటో నేను మీకు గుర్తు చేస్తాను, ఒకసారి జ్ఞాపకం చేసుకోండి. ఇలాంటి పుస్తకాలు మీకు ఒకవేళ దొరికితే కొని దగ్గర పెట్టుకోండి. ఇలాంటి పుస్తకాలు ఏం చేస్తాయి అని అంటే, ఇది క్రైస్తవులు రాసిందేమి కాదు, ఇక్కడున్న వారు ఈ దేశానికి చెందిన వారు, సామాన్యులు, నీలాంటి నాలాంటి వాళ్ళు రాసినటువంటి వారి యొక్క ఆలోచన సరళిని మీకు చూపించడానికి చేసే చిన్న ప్రయత్నమే అన్న విషయాన్ని జ్ఞాపకం చేసుకోండి. ఈ పుస్తకాలలో రాసినటువంటి మాటలు ఒక్కసారి కనుక చదివితే, మతతత్వం అంటే ఇతరుల మతాలపైన మేము చేసేటటువంటి దౌర్భాగ్యపు విచ్ఛిన్నకరమైనటువంటి ఆలోచనలే ఈ రెండు నాల్కల ధోరణి కలిగినటువంటి ఆర్ఎస్ఎస్ అంటూ ఈ ఈ పుస్తకాన్ని రచించినటువంటి రచయిత మాట్లాడతాడు. వీరి కారణంగానే మన దేశం విచ్ఛిన్నమైంది అని కుండ బద్దలు కొట్టినట్లు చెప్తాడు. ఏమని చెప్తాడు అని అంటే, అసలు ఇది సత్యం కూడా. ఒకవైపు ఆఫ్ఘనిస్తాన్ నుంచి ఇప్పుడు ఇప్పుడున్నటువంటి ఆఫ్ఘనిస్తాన్, దానిపైన ఉన్నటువంటి ఉజ్బెకిస్తాన్ లో కొద్ది భాగము, అక్కడ నుంచి మన దేశం మొదలవుతుంది. తాజికిస్తాన్ దాకా మన దేశం మన దేశం యొక్క ప్రాకారాలు వెళతాయి. ఇప్పుడున్నటువంటి ఇరాన్ ప్రాంతం వరకు మన దేశం యొక్క ప్రాకారాలు వెళతాయి. అక్కడ నుంచి ఇప్పుడున్నటువంటి పాకిస్తాన్, ఇటువైపు చూస్తే బంగ్లాదేశ్, అటువైపు ఇంకొంచెం ముందుకు వెళితే ఇప్పుడున్నటువంటి కొండ ప్రాంతాలకు, లేకపోతే టిబెట్ పైన ఉన్నటువంటి ప్రాంతం, నేపాల్ ప్రాంతం, భూటాన్ ప్రాంతం, కింద శ్రీలంక ప్రాంతం, అటువైపు జావా, సుమత్రా, మలేషియా, సింగపూర్, థాయిలాండ్, ఇవన్నీ కూడా ఒకానొకప్పుడు సాంస్కృతికంగా జంబూక ద్వీపంలోని మన భారతీయ ప్రాంతంలోనివే అయినప్పటికీ కేవలము విభజించి పాలించాలి, కేవలము నీకంటే నేను గొప్పవాణ్ణి, కేవలము నీవు నేను సమానం కాదు, నేను తలకాయలో నుంచి వచ్చాను, నేను దాన్ని ఏమంటారు పొట్టలో నుంచి వచ్చాను, నేను నువ్వు కాళ్ళల్లో నుంచి వచ్చావు, నేను భుజాల్లో నుంచి వచ్చాను అన్న వ్యత్యాసపూరితమైనటువంటి భావజాలం కారణంగా, మనుషులను విభజించి పాలించాలి అనే భావజాలం కారణంగా ఈ ఆర్యావర్త అని దేన్నైతే పిలుస్తారో ఆ ఆర్యావర్తలో ఉన్నటువంటి వారు వారి అధికార దాహం కోసం, వారి మత ఛాందసవాదం కోసం వేద సంస్కృతిని కాపాడుకోవాలనో, లేకపోతే పౌరాణిక సంస్కృతిని కాపాడుకోవాలనో, లేకపోతే వారికి ఉన్నటువంటి స్త్రీ ద్వేషమును మరియు శూద్ర ద్వేషాన్ని కాపాడుకోవాలి అన్నటువంటి ఆలోచన పద్ధతి కారణంగానే ఇవన్నీ కూడా భారతదేశం నుంచి మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా విడిపోయాయి. ఆఫ్ఘనిస్తాన్ విడిపోయింది, ఎందుకంటే బౌద్ధ దేశంగా మారిపోయింది. ఆఫ్ఘనిస్తాన్ బౌద్ధ దేశంగా మారిన తర్వాత మెల్లిమెల్లిగా నెస్టోరియన్ సంఘంగా మారింది. నెస్టోరియన్ సంఘంగా మారిన తరువాత ఇస్లాం చేతికి వెళ్ళిపోయింది. అదే విషయం ఆఫ్ఘనిస్తాన్ తర్వాత తజికిస్తాన్ కు జరిగింది, ఆ తర్వాత పష్తూన్లకు జరిగింది, ఆ తర్వాత గిల్గిట్లకు జరిగింది, ఆ తర్వాత ఇప్పుడు కశ్మీర్కు జరుగుతోంది. ఒకానొకప్పుడు పాకిస్తాన్ ప్రాంతానికి జరిగింది. ఎందుకు అనంటే నువ్వు తక్కువరా, నువ్వు తక్కువరా, నువ్వు తక్కువరా అని ఇక్కడ ఉన్నవారు చెప్పారు కాబట్టి. ఇప్పుడు చెప్పండి, భారతదేశాన్ని విచ్ఛిన్నం చేస్తుంది ఎవరు? భారతదేశాన్ని విచ్ఛిన్నం చేసింది క్రైస్తవ మిషనరీలా, లేకపోతే ఆర్య సంస్కృతిని నెత్తిన పెట్టుకుని, లేకపోతే మను సంస్కృతిని మనువాదాన్ని నెత్తిన పెట్టుకుని విభజించి పాలించాలి అని చెప్పే హిందూ రాష్ట్ర దర్శనం కలిగినటువంటి వీరా? మీరు ఆలోచించుకోవాలి. అదే విషయం ఒకవైపు థాయిలాండ్ ప్రాంతంలో బౌద్ధులుగా ఈ దేశంలో పుట్టినటువంటి బుద్ధుడు ఈ దేశంలో ఉన్నటువంటి విషయాలను బయటకు తీసుకుని వచ్చి మరి బ్రాహ్మణవాదానికి వ్యతిరేకంగా ఈయన కూడా ఒక కుల కులతత్వాన్ని తీసుకొని వచ్చినప్పటికీ బ్రాహ్మణవాదానికి వ్యతిరేకంగా మాట్లాడాడన్న ఒకే ఒక్క కారణం చేత బౌద్ధులను ఒక ఒక మూడు లక్షలకు పైగా బౌద్ధ మఠాలను ఈ దేశంలో నుంచి తరిమారు. మూడు లక్షలకు పైగా బౌద్ధ మతాలలో బౌద్ధ మఠాలలో ఉన్నటువంటి వారిని ఊచకోత కోశారు. ఎప్పుడు జరిగింది అని అంటే ఆది శంకరాచార్యుని యొక్క ఆ కాలం నుంచి ఈ విషయం జరుగుతూ వచ్చింది. అది గనక మనం చూసుకుంటే అదే విషయాన్ని ఇప్పుడు క్రైస్తవుల పైన చేయాలి అన్నది ఆలోచన. ఇప్పుడు చెప్పండి, ఈ దేశంలో పుట్టినటువంటి బౌద్ధులు ఎందుకు ఇక్కడ లేరు? ఎందుకు థాయిలాండ్, సుమత్రా మరియు ఆ మలేషియా, సింగపూర్లలో ఉన్నారు? ఎందుకు వారు చైనాలో విస్తరించారు? ఎందుకు వారు ఆ దాన్ని ఏమంటారు జపాన్ ప్రాంతం వరకు వెళ్ళారు, కొరియా ప్రాంతం వరకు వెళ్ళారు, కానీ మన దేశంలో లేరు? ఎందుకు అనంటే ఈ మత ఛాందసవాదం, నేనే గొప్ప నీకంటే అన్నటువంటి మదమెక్కిన కొవ్వెక్కిన తలకాయ, అదే ఈ దేశాన్ని విచ్ఛిన్నం చేయడానికి గల కారణం. ఇదే ఆలోచన గురు గోల్వాల్కర్ గారు కలిగి ఉండేవారు. ఈ గురు గోల్వాల్కర్ తీసుకొచ్చినటువంటి ఈ ఆలోచననే ఈ రోజు మనము హిందూ రాష్ట్ర దర్శనముగా లేకపోతే ఆర్ఎస్ఎస్ గా భావిస్తున్నాం. ఈయన ఇంకెవరో కాదు, ఒకానొకప్పుడు హిట్లర్ గారిని హెడ్గేవార్ గారు, గురు గోల్వాల్కర్ గారు ఆయన రాసినటువంటి బంచ్ ఆఫ్ థాట్స్ అనేటువంటి పుస్తకంలో రాస్తూ హిట్లర్ గారిని హిట్లర్ను వారు వారు ముసోలినీని వారు సందర్శించినప్పుడు వారు నిర్వహించే క్యాంపులు చూసి, వారు నిర్వహించే ట్రైనింగ్ పద్ధతులు చూసి యాజ్ it is గా అవి తీసుకొని వచ్చి మన భారతదేశంలో పెట్టి నిక్కర్లేసి పైన టోపీ పెట్టి జరిపిస్తున్నారు. అంతే తేడా. వారు ఆర్యులని చెప్పుకుంటారు, వీరు ఆర్యులని చెప్పుకుంటారు. వారు వైలెన్స్ ని పట్టుకుంటారు, వీరు వైలెన్స్ ని పట్టుకుంటారు. వారు పారామిలిటరీని నడిపిస్తారు, వీరు పారామిలిటరీని నడిపిస్తారు. వారు పారా ప్రెస్ నడిపిస్తారు, వీరు పారా ప్రెస్ నడిపిస్తారు. వారు రాజకీయాలను ప్రభావితం చేస్తారు, వీరు రాజకీయాలను ప్రభావితం చేస్తారు. వారి ఆలోచన సరళి పాశ్చాత్య దేశాల నుంచి వచ్చింది, ఈ దేశానికి సంబంధించింది కాదు. ఈ విషయం ధైర్యంగా అనర్గళంగా చెప్పండి, ఎవరు కనిపించినా చెప్పండి, భయమక్కర్లేదు. రెండవ వ్యక్తి మనందరికీ లోకమాన్య తిలక్ గా పిలువబడతాడు, అవునా కాదా? లోకమాన్య తిలక్ టెర్మినల్ అని ఒకటి పెట్టారు మన ముంబైలో. ఈ లోకమాన్య తిలక్ గారు చాలా సార్లు ఏమనుకుంటామంటే బాలగంగాధర్ తిలక్ గారు నిజానికి ఈయన ఒక చిత్పావన్ బ్రాహ్మణ కుటుంబంలో పుట్టినవాడు. చిత్పావన్ బ్రాహ్మణ కుటుంబంలో పుట్టినవారు వాళ్ళని వాళ్ళని వారు అందరికంటే ఎక్కువ ఆ ఎక్కువగా తలుచుకుంటారు. వారి వారికంటే ఎక్కువ శ్రేష్ఠులు ఇంకెవరు లేరు అన్నది వారి ఆలోచన. వారి నాన్నగారు వడ్డీ వ్యాపారం చేసేవాడు. ఎవరికి ఎవరైతే ఈ ప్రాంతం నుంచి, దక్కన్ ప్రాంతం నుంచి, దక్కన్ ప్రాంతం అంటే ఇదే మన హైదరాబాద్, మహబూబ్ నగర్ మరియు మీ జిల్లా ఇటు నుంచి ముందుకెళ్తే హుబ్బళ్లి వరకు కూడా ఆ రోజుల్లో మరాఠవాడాకు మరియు కొంకణ ప్రాంతానికి, దక్కన్ ప్రాంతానికి కూడా వీటన్నిటిపైన కూడా బాంబే నుంచి లేకపోతే బొంబాయి ప్రాంతం, పూనా ప్రాంతం నుంచి కూడా ఎక్కువ మరాఠవాడాలు మరాఠాలు దీనిపైన అజమాయిషి చేసే ప్రయత్నం, దక్కనీలు దానికి వ్యతిరేకంగా పోరాడటం, మైసూరీలు దాని దానికి వ్యతిరేకంగా పోరాడటం, ఇదంతా కూడా ఒక చరిత్ర. దీనిలో భాగంగానే ఆ ఆ రోజుల్లో కొంకణ్ మరియు మరాఠా మరియు ఈ దక్కన్ ప్రాంతాలలో ఇక్కడ పనిచేస్తున్నటువంటి ఎవరైతే ఆ సేద్యకారులు లేకపోతే రైతులు ఉంటారో వారు భయంకరమైనటువంటి ఒక పెద్ద తెగులు వచ్చింది, భయంకరమైనటువంటి ఆ ఉపద్రవం అని చెప్పాలి, లేకపోతే కరువు అని చెప్పాలి, ఆకలి, భయంకరమైన పంటలు పండట్లేదు. ఆ సమయంలో వాళ్ళు వెళ్ళి ఆ వడ్డీకి డబ్బులు అడిగితే వడ్డీకి డబ్బులు ఇచ్చి సంపాదించుకునేవారు ఈ ఆ ఈ కులానికి చెందినవారు. వీరిని షావుకారులు అని కూడా పిలిచేవారు. ఈ షావుకారుల కోసము వీరు వీరు దాదాపు సంవత్సరానికి పన్నెండు నుంచి ఆ ముప్పై ఆరు పర్సెంట్ వడ్డీని వాళ్ళు వసూలు చేసేవారు, చక్ర వడ్డీ, ఆ వడ్డీ, ఈ వడ్డీ అని చెప్పి. దీన్ని చూసినటువంటి గవర్నమెంట్ వారు, అప్పుడున్నటువంటి బ్రిటిష్ గవర్నమెంట్ ఒక రూల్ పాస్ చేసింది. దాని పేరు ఏమిటి అని అంటే దారా, అంటే డెక్కన్ అగ్రికల్చరిస్ట్ రిలీఫ్ ఫండ్ లేకపోతే రిలీఫ్ ఆర్టికల్ అన్నటువంటిది. ఈ డెక్కన్ అగ్రికల్చరిస్ట్ రిలీఫ్ అనే ఫండ్ లో వీళ్ళు ఏం చేశారు అని అంటే, ఈ ఎవరైతే ధనాన్ని ఇస్తున్నారో వాళ్ళు నాలుగు పర్సెంట్ నుంచి పది పర్సెంట్ వరకే, మాక్సిమం పది పర్సెంట్ వరకే వెళ్ళాలి అన్నటువంటి ఒక ఒక రూల్ తీసుకొచ్చారు. ఎందుకు రూల్ తీసుకొచ్చారు అని అంటే, ఇక్కడ పనిచేస్తున్నటువంటి క్రైస్తవ మిషనరీ భావజాలం ఉద్రే పెరిగిపోయిన తర్వాత ఎందుకని వీరు ధన ఈ ధనాన్ని మా మీద రుద్ది మా పైన అత్యాచారం చేస్తున్నారు అన్నటువంటి ఆలోచన పెరిగినప్పుడు, పండించేది మేము, కోసేది మేము, విత్తేది మేము, తినేది నువ్వు, కానీ నీకు నేను ఎందుకు ముప్పై ఆరు శాతం వరకు నేను వడ్డీ కట్టాలి అని ఆలోచన పెరిగినప్పుడు, వారి మధ్యలో ఒక రకమైనటువంటి రిఫ్ట్ కలిగినప్పుడు, ఆ ప్రాంతంలోనే మరి ఇదే డక్కన్ ప్రాంతము మరియు ఇదే మరాఠా ప్రాంతంలో ఒక ఆయన ఉండేవాడు. ఆయన ఆయన ఏం చేసేవాడు అని అంటే, ఆయన పేరు వాసుదేవ్ బలవంత్ ఫడ్కే గారు. ఫడ్కే గారు ఒక పారా మిలిటరీని తయారు చేశాడు. ఆయన పని ఏమిటి అని అంటే, ఈ ఫడ్కే గారు ఆయనతో పాటి మహర్లను మరియు ఆ చమార్లను, అంటే అప్పటికే దళితులుగా ఉన్నటువంటి వారు, ఈ ఫడ్కే వారు బ్రాహ్మణుడు అయినప్పటికీ ఈయన కొంచెం అభ్యున్నత భావజాలం కలిగి ఇలాంటి వారిని సైతం వెంటేసుకుని ఈ పైసలు ఇచ్చి ఎవరైతే ప్రజలను కొల్లగొడుతున్నారో అలాంటి వారికి వ్యతిరేకంగా పోరాటం చేశాడు. తన సొంత భార్యకు గుర్రపు స్వారీ నేర్పించాడు, తన సొంత భార్యకు పోరాట పటిమ నేర్పించాడు. కానీ మనము ఎవరినైతే లోకమాన్యుడిగా పిలుస్తున్నామో ఈ లోకమాన్యుడు ఏం నమ్మేవాడు అనంటే, సనాతన ధర్మంలో ఉన్నటువంటి స్త్రీలు అసలు గుర్రం నడపడం ఏంటి, సనాతన ధర్మంలో ఉన్నటువంటి వీరు ఈ మహర్లు మరియు ఈ చమారులు ఏ విధంగా కత్తిపట్టిన వాళ్ళు వాళ్ళు గొడవకొస్తారు, వాళ్ళు క్షత్రియులు కాదా కదా, కాబట్టి ఫడికే నేను విరోధిస్తున్నాను అని చెప్పి తనకున్న కేసరి మరియు మరాఠా అనేటటువంటి పత్రికల్లో రాయడం మొదలుపెట్టాడు. నంబర్ వన్, ఆయన అన్న మాట ఏమిటి అనంటే, భారతీయ జాతికి కులమే వెన్నెముక, కులాన్ని నిర్మూలిస్తే ఫడ్కే చేసినట్లుగా నీకు సమానముగా నువ్వు మహర్లను, నీకు సమానముగా నీవు ఆ.
చమార్లను తీసుకొని వచ్చి పెడుతున్నావు, అందరినీ కలిపి ఒకే గద్దెనెక్కిచ్చే సతారాను ఒకడికి ఇవ్వాలని, బొంబాయిని ఒకటి ఇవ్వాలని నువ్వు ఆలోచిస్తున్నావేమో, కుదరనే కుదరదు అంటూ ఆయన పైన దండయాత్రకెళ్ళాడు మన లోకమాన్య తిలక్ గారు. ఇది ఈ తిలక్ యొక్క దేశభక్తి. ఇలా ఇలాంటి వాళ్ళేమో దేశభక్తులు, మనము దేశాన్ని నిర్మిస్తున్నటువంటి మనమేమో దేశ ద్రోహులం. ఇది చెప్పండి. ఇప్పుడు దొంగొచ్చి పోలీసులను అడిగాడంట దొంగతనం చేసేవా అని. అలా ఉంది ఈ రోజు పరిస్థితి మనది. నంబర్ వన్, కుల ప్రతిష్టను కోసము ఇరవై ఆరు నుంచి ముప్పై ఆరు శాతం ఇచ్చేటటువంటి ఆ వడ్డీ కాపాడుకోవటం కోసం తన నాన్న యొక్క బిజినెస్ లాంటి బిజినెస్ మెన్లను కాపాడుకోవాలని ఆయన చేసే పోరాటమేమో దేశభక్తి. మనం ఈ దేశాన్ని నిర్మించాలి, మనం ఈ దేశం కోసం పాటుపడాలి, ప్రాణం సైతం పెట్టాలి అని మనం పాటుపడితే, మన పెద్దలు పాటుపడితే అది మాత్రం దేశభక్తి కాదు, అవమానకరమైన ఆలోచన పద్ధతి. రెండవది, వారు ఆ రోజుల్లో స్త్రీలు, ఆ రోజుల్లో ఏంటి ఈ రోజుల్లో కూడా మనుధర్మ శాస్త్రము, భగవద్గీత, రామాయణము మరియు మిగిలిన కావ్యాల ప్రకారంగా, లేకపోతే వారికి ఉన్నటువంటి వేద సంస్కృతి ప్రకారంగా, వేద సంస్కృతిలో స్త్రీని ఒక భయంకరమైనటువంటి మనిషి కంటే లేకపోతే పురుషుని కంటే ఎనిమిది రెట్లు కోరికలు ఎక్కువ కలిగినటువంటి వ్యక్తిగాను, మని పురుషుని కంటే ఎనిమిది రెట్లు ఎక్కువ పాపపు ఆలోచనలు కలిగిన వ్యక్తిగాను అభివర్ణించి, ఆమె నోటికి వేద వే వేదము వేదము పఠించేంత శక్తి లేదు, ఆమెను అలా చేయకూడదు అని నమ్మాడు ఎవరు? తిలక్ గారు. ఆయన సిగ్గు లేకుండా తన ఆ పత్రికల్లో రాసి మరీ పంచిపెట్టాడు. ఎందుకు పంచిపెట్టాడు అని అంటే, ఆ రోజుల్లో స్త్రీలు ఆంగ్ల భాష చదువు చదువుకుంటారు అని చెప్పి మన వాళ్ళు వచ్చి, మన మిషనరీలు వచ్చి వారిని ఒక చోట పోగేసి వారికి చదువులు చెప్తూ ఉంటే, స్త్రీలు మరియు శూద్రులకు మీరు ఎలా చదువులు చెప్తారు అంటూ ఆయన ఒక ఉద్యమాన్ని తీసుకొని వచ్చాడు. ఆ ఉద్యమం ఏమిటి అని అంటే, పూనా ప్రాంతంలో ఒక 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 మంచి కాలేజీ వాళ్ళు మొదలు పెట్టారు. పేజీ నెంబర్ ఈ నా దగ్గర ఇంకొక వేరే పుస్తకం ఉంది, ఆ పుస్తకంలో అన్ని రెఫరెన్సెస్ ఉంటాయి, మీకు నోట్స్ కావాలంటే చెప్పండి, నేను ఇస్తాను. ఈ ఈయన ఏం చేశాడు అని అంటే, పూనా పూనా ప్రాంతంలో బాలికల కోసం ఒక విద్యాలయం మొదలు పెడితే ఆ విద్యాలయము బంద్ చేసేంత వరకు ఆయన వచ్చి అక్కడ నిలబడి సత్యాగ్రహం లాంటిది చేశాడు. ఎక్కడెక్కడైతే ఫూలే గారు, ఫూలే గారి భార్య భార్యామణి అయినటువంటి సావిత్రిబాయి ఫూలే గారు ఎక్కడెక్కడైతే స్త్రీలు చదువుకోవాలి అని ఉద్యమాలు చేయటానికి ఇలాంటి పండాలు పెట్టుకునేవారో అలాంటి పండాలను వచ్చి పగల కొట్టేవారు ఎవరు? ఈ లోకమాన్య తిలక్ గా పిలువబడినటువంటి మన దేశభక్తుడు బాలగంగాధర్ తిలక్ గారు దేశభక్తుడు. వేదకాలంలో లాగా స్త్రీకి స్త్రీ పురుషుని కంటే తక్కువ స్థాయిలోనే ఉండాలి అని నమ్మాడు. స్త్రీకి ఆంగ్ల భాష నేర్పించటము కేవలము తన ఆ తన భర్త యొక్క ఛాతి పైన ఎక్కువ భారాన్ని మోపటమే అని నమ్మాడు. ఎందుకు అనంటే ఆ వాళ్ళు గనక చదువుకుంటే అప్పటికే బాల్య వివాహాలు ఉన్నవారు, దాదాపు ఆయన కళ్ళ ఎదుటే నాలుగు వందల తొంభైకి పైగా బాల్య వితంతులు కనిపిస్తూ ఉంటే వారికి పెళ్లి చేయాలి అన్నటువంటి ఒక ఉద్దేశంతో రనాడే అనేటటువంటి ఒక ఉద్యమకారుడు ఆయన పనిచేస్తున్న సమయంలో డెక్కన్ సభ అని ఒకటి పెట్టారు. డెక్కన్ సభ అని పెట్టి కొంచెం అభ్యుదయ భావజాలం కలిగిన వారు, ఇలాంటి వారికి కూడా మనం పెళ్లిళ్ళు చేయొచ్చు, ఇలాంటి వారికి కూడా మనం చదువులు చెప్పించొచ్చు, ఇలాంటి వారిని కూడా ముందుకు తీసుకుని వెళ్ళొచ్చు అని మిషనరీల యొక్క ఆలోచనను పునికి పుచ్చుకొని ముందుకొచ్చారు అన్న ఒకే ఒక్క కారణం చేత ఏ విధంగా స్త్రీలను చదివిస్తారు, స్త్రీలు చదివితే వారు ఎలా తయారవుతారో తెలుసా అంటూ భయంకరమైనటువంటి రాడికల్ మాటలు మాట్లాడి భయంకరమైనటువంటి ఆర్టికల్స్ రాసి వారి యొక్క అభ్యున్నతిని ఆపిన గొప్ప మనిషి మన లోకమాన్య తిలక్ గారు. ఈయన దేశాన్ని ఉద్ధరించిన దేశ భక్తుడు, మనమెవరం? దేశద్రోహులం. ఇప్పుడు చెప్పండి, ఈయన లోకమాన్యుడు. పేజీ నెంబర్ ఇరవై మూడులో నేను చదివేటటువంటి దాంట్లో ఫుల్మోని అనే బాలిక పదకొండు సంవత్సరాలు, పది సంవత్సరాలు యాక్చువల్ గా పది సంవత్సరాలు ఫుల్మోని అనే ఒక చిన్న బాలిక పది సంవత్సరాల్లో తన భర్తతో రతి జరుపుతూ చనిపోతుంది. అంత చిన్న పుష్పవతి కూడా అయిందో అవలేదో తెలియనటువంటి ఆ స్త్రీ, ఆ చిన్న పిల్లకు పెళ్లి చేసి బాల్య వివాహం చేసి ఆమె చనిపోతే అదొక పెద్ద నేషనల్ న్యూస్ తయారవుతుంది. నేషనల్ న్యూస్ తయారైనప్పుడు అక్కడ ఉన్నటువంటి ఆ అక్కడ ఉన్నటువంటి కొంతమంది సమాజోద్ధారక్ అనేటటువంటి ఒక సంస్థ వారు ఆమె తరఫున పోరాడటానికి ముందుకొస్తారు. పోరాడటానికి వారికి తోడుగా క్రైస్తవ మిషనరీలు మరియు అభ్యున్నత భావజాలం కలిగిన వారు తోడు తోడుగా వచ్చి బాల్య వివాహాలను ఆపాలి, ఎక్కువ కనీసం పద్దెనిమిది సంవత్సరాలు లేకపోతే పదహారు సంవత్సరాల వరకు స్త్రీ వచ్చేంత వరకు ఆమెకు పెళ్లి చేయకూడదు అన్న ఒక చట్టం తీసుకురావాలి అని పోరాడితే ఈయన అంటాడు, వాళ్ళ ఇళ్ళకెళ్ళి వాళ్ళని భయపడిస్తాడు, వాళ్ళ ఇళ్ళకెళ్ళి వాళ్ళ పైన దాడులు చేపిస్తాడు, వాళ్ళు ఎక్కడెక్కడ మీటింగులు పెడుతుంటే అక్కడక్కడికి వెళ్ళి వాళ్ళని అడ్డుకుంటాడు. ఏమంటాడు అని అంటే, ఇది హిందూ సమాజం పైన ఒక తీరని కళంకం అని అంటాడు. ఏంటి హిందూ సమాజం పైన తీరని కళంకం? పది సంవత్సరాల పిల్ల ఒక వృద్ధునితో రతి జరుపుతూ చనిపోతే అది కళంకం కాదు. దేశభక్తుడు చెప్తున్న మాట ఇది. ఆమె చచ్చిపోతే ఏం ప్రాబ్లం లేదు, కానీ హిందూ సమా సనాతన ధర్మంలో చిన్నప్పుడే పెళ్లిళ్ళు చేస్తారు కాబట్టి అది జరిగి తీరాలి అనే సంకుచితమైన ఆలోచన కలిగిన వాడేమో ఈ దేశానికి దేశభక్తుడు. అది కాదండి, మన పిల్లలు కనీసం వారు పుష్పవతులు అవనివ్వండి, కనీసం వారు చదువుకొనివ్వండి, కనీసం వారు కాలేజీలకు వెళ్ళనివ్వండి, వారికి ఒక డిగ్నిటీ ఉండాలి, వారికంటూ ఒక చిత్తం ఉంటుంది, వారికంటూ ఒక సృజనాత్మకత ఉంటుంది. దేవుడు వారిని కూడా ఆయన స్వరూపంలో చేశాడు, స్త్రీనిగాను పురుషునిగాను మనల్ని చేశాడని బైబిల్ చెప్తోంది అని చెబితే మనం ఎవరివి? దేశాన్ని విచ్ఛిన్నం చేసేవాళ్ళం. ఇది ఈ భావజాలాన్ని పోరాడటం కోసం మీకు ఇంత నేపథ్యం చెప్పాల్సి వస్తా ఉంది.
మనకు చరిత్ర ఏ విధంగా వక్రీకరించి చెబుతున్నారో తెలియటం కోసం ఈ విషయం మీకు చెప్తున్నాను. వామన్ అంబాజీ మోదక్ అనే ఒక బ్రాహ్మణుడు ఏమంటాడు అంటే, పుట్టుకతో ఎవరు బ్రాహ్మణులు కాదు, నిజానికి మంచి కర్మలు చేసి యజ్ఞయాగాదులు చేసి వేద సంస్కృతిని అలవాటు చేసుకుని వేద మంత్రాలు పఠించగలిగిన వాడే బ్రాహ్మణుడు అవుతాడు అని చెబితే, ఈయన తిలక్ గారు ఏం చేస్తారు అని అంటే తనకున్నటువంటి ఈ పత్రికలో ఒక పెద్ద వ్యాసం రాస్తాడు. ఏమని రాస్తాడంటే, ఇలాంటి బోధ చేసేవాళ్ళు నిజానికి బౌద్ధులు మరియు బౌద్ధులు మరియు నాస్తికులతో సమానము. ఇలాంటి వారిని ఏ విధంగా అయితే ఆనాడు ఆ శంకరాచార్యుడు కత్తివాతాన వీళ్ళందరినీ గురి చేసి చంపాడో అలా వీళ్ళని చంపాలి అని చెప్పాడు. రికార్డెడ్ ప్రూఫ్ ఇది. అలా వీళ్ళను చంపాలి, ఎలా మంచి పనులు చేసి బ్రాహ్మణ్యం పొందాలి అనుకున్నటువంటి ఆలోచన కలవారు. అలా కాదు, పుట్టుకతో అయితేనే బ్రాహ్మణుడు, లేకపోతే ఎవడు చదవటానికే వీల్లేదు అని చెప్పాడు. అలా చెబుతూ ఈయన రాసినటువంటి ఉదాహరణ ఏమిటి అంటే, ఉదయం మన ఆ రవీంద్ర అన్న చెప్పినటువంటి మాటలు మీకు గుర్తొస్తూ ఉంటాయి. ఒకానొక వ్యక్తి శంభూకుడు అనే ఒక వ్యక్తి ఏం చేస్తాడు అని అంటే మంచి కార్యాలు చేస్తూ ఉంటాడు, యజ్ఞ యాగాదులు చేస్తూ ఉంటాడు. ఆ ఊళ్ళో ఒక ఒక బ్రాహ్మణుడు ఉంటాడు. సడన్ గా ఒకరోజు ఆయన కొడుకు చచ్చిపోతాడు. కొడుకు చచ్చిపోతే ఏమైంది రబ్బా వీడికి ఏ రోగం లేదే అని ఆలోచించి వాడిని చూసి ఏడ్చి పరిగెత్తుకుంటూ రాముడి దగ్గరికి వెళ్తాడు. అయ్యా రామచంద్ర మహాప్రభు, నువ్వు గొప్ప రాజువు, మరి నీ రాజ్యంలో ఒక బ్రాహ్మణుడి కుమారుడు ఎలాంటి తప్పు చేయకుండా ఎలా చనిపోయాడండి అని అంటే, బ్రాహ్మణుడు ఆ ఆ బ్రాహ్మణుడు అడిగిన దానికి రాముడు ఇలా కళ్ళు మూసుకుని చూస్తాడు. విఠలాచార్య సినిమాల్లో ఇలా ఒకటి వస్తుంది కదా, అట్లేమైనా కనపడిందేమో తెలియదు కానీ కళ్ళు మూసుకుని చూసి ఇంతకు ఏమైంది అని అడుగుతాడు. అడిగితే నీ రాజ్యంలో ఒక శూద్రుడు, ఒక అస్పృశ్యుడు వాడు వచ్చి నేను బ్రాహ్మణుడిగా నేను చేయాల్సిన యజ్ఞయోగాదులు ఇలాంటివన్నీ కూడా మంచి పనులన్నీ చేస్తున్నాడు, వాడు బ్రాహ్మణుడు అయిపోయే ప్రయత్నం చేస్తున్నాడు, ఇది ఎలా సాధ్యం అని బల్లగుట్టి అరిస్తే, అచ్చా అలా అయిందా, అయితే ఒక్క నిమిషం ఉండు అని ఆయన గుర్రం తీసుకుని గుర్రం మీద ఎక్కి కత్తి పట్టుకుని బయలుదేరాడు. ఎందుకు బయలుదేరాడు? ఎవడు కనుక్కుందామని వెళ్ళాడు. ఆ కూర్చొని ఆయన మంచి పనులు చేస్తున్నాడు, ఆయన యజ్ఞయాగాదులు చేస్తున్నాడు, కనిపించిన వాళ్ళకు సేవ చేస్తున్నాడు, కనిపించిన వాళ్ళకు ఎరా భయ్ నువ్వు ఎందుకు చేస్తున్నావు ఇక్కడ, ఇదంతా ఇదంతా ఏంటంటే, ఏమో అయ్యా మా మా పంతులే మా పంతులే చేయగా చూశాను, మా పంతులే చేసింది నేను చేయాలనుకున్నాను, నేను కూడా అలా మంచోటిగా తయారైతే తప్ప అన్నాడు. నువ్వు శూద్రునివి, నువ్వు మ్లేచ్చునివి, నువ్వు దాసునివి, నువ్వు దస్యునివి, నువ్వు నాగువు, నువ్వు రాక్షసునివి, నువ్వు ఇలా అవడానికి వీల్లేదు అని చెప్పి కత్తి తీసి తల నరికాడు. ఇది శంభూకవదనం అంటే. ఇది రామాయణంలో ఒక భాగం. అలాంటి రామరాజ్యం తీసుకొస్తాను అని సిగ్గు లేకుండా ఆయన పేపర్లో రాశాడు. ఏంటి రామరాజ్యం అంటే? నువ్వు చదువుకుని బ్రాహ్మణులాగా అయితే నీ తల నరుకుతాను అని చెప్పడం రామరాజ్యం. అర్థమవుతుందా నేను చెప్పేది? అందుకు ఈరోజు ఉదయం చరిత్ర చదివారు మీరు. మీకు చెప్పడానికి గల కారణం ఏంటి అని అంటే, రామరాజ్యం వస్తే వచ్చేదేంటో తెలియడం కోసం, వేద సంస్కృతి వస్తే ఏం జరుగుతుందో తెలియడం కోసం. ఇది శంభూకవదనానికి ఉన్నటువంటి నేపథ్యం. అందుకు అదే మాటను తిలక్ తీసుకుని తన తన కేసరి లేకపోతే మరాఠా అనేటటువంటి తన పత్రికల్లో ఒకటి ఇంగ్లీషు ఒకటి హిందీ అంతే తేడా, హిందూ హిందూ రాష్ట్ర భావజాలం లేకపోతే హిందూ రాష్ట్ర దర్శనానికి ఉన్నటువంటి ఈ భావజాలాన్ని ఆయన పుణికి పుచ్చుకుని ఆర్టికల్స్ రాయడం మొదలుపెట్టాడు. ఈయన ఈ ఈ వ్యక్తి అంటే వామన్ అంబాజీ మోదక్ అనే వ్యక్తిని ఊచకోత కోయాలి అని ఒక పెద్ద పెద్ద మూవ్మెంట్ తీసుకొచ్చాడు. ఆ తర్వాత ఆయన తగ్గి ఆయన పక్కకి వెళ్ళిపోయాడు. ఆ కథ వేరే. ఇక ఇక చివరిగా ఇంకొక మాట చెప్పి ముగిస్తాను. మనకందరికీ చిరపరిచితురాలు, మనకందరికీ స్ఫూర్తిదాతగా, ముఖ్యంగా మన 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 స్త్రీలు, మన అక్కలు, మన చెల్లెళ్ళు ఇలాంటి వారు ఆ pandita ramabai గారి గురించి చదివినప్పుడు ఎంత సంతోషిస్తారు. మా ఒక స్త్రీ జాతిలో ఉన్నటువంటి వ్యక్తి ఇంత గొప్ప కార్యాలు చేసింది అని సంతోషిస్తారు. కేవలం మన స్త్రీలు, మన అక్కలు, మన చెల్లెళ్ళే కాదు, మన భారతదేశంలో ఉన్నటువంటి సామాన్య ప్రజలు ఎవరైనా సరే ఆమె చేసినటువంటి సేవా సదనంలో ఆమె చేసేటటువంటి ఆ లేకపోతే శారదా సదనంలో ఆమె చేసేటటువంటి మంచి కార్యాలు విన్నవారు ఎవరైనా సరే అప్రిషియేట్ చేస్తారు. కానీ మహాదేశభక్తుడైనటువంటి తిలక్ గారు మాత్రం ఏం చేశారు అని అంటే, చదువుకున్నటువంటి ఈ స్త్రీలు ఇలాంటి తప్పుడు కార్యాలు, పాప కార్యాలు చేస్తారు. ఈమె చేసినటువంటి పాపకార్యం ఏమిటి అని అంటే, మన దేశంలో ఇంతమంది ఇంద్రుడు, చంద్రుడు మొదలగు ఇంతమంది దేవతలున్నా ఈమె ప్రార్థన చేస్తే కనపడలేదంట, ఈమె వాళ్లకు అట్రాక్టివ్ గా లేదు. యేసుక్రీస్తుకేమో ఈమెకు అట్రాక్టివ్ గా ఉంది. ఒక రోజు రాత్రి ఈమె ప్రార్థన చేస్తే ఈమె సౌందర్యాన్ని మెచ్చుకుని వచ్చినాడేమో కాబోలు, అందుకే వీళ్ళిద్దరి మధ్య మంచి రొమాన్స్ కుదిరింది, అందుకే ఈమె వెళ్ళిపోయి మతం మార్చుకుంది అని సిగ్గు లేకుండా రాశాడు తన పుస్తకంలో. pandita ramabai లాంటి వ్యక్తిని, దేశ సమాజ సేవ చేసే వ్యక్తిని, వృద్ధ ఏమంటారు బాలికలు తమ భర్తలు చనిపోయి గుండు తీసుకొని ఇంట్లో ఉంటే తన దగ్గరికి చేర్చుకున్న వ్యక్తిని, బాలిక విధవలను తీసుకుని వచ్చి పెళ్లిళ్ళు చేయించే వ్యక్తిని, చదివించి వారికి యూనివర్సిటీలలో గొప్ప గొప్ప స్థానాలు కల్పించే ఒక వ్యక్తిని తీసుకొని వచ్చి ఏమంటాడు, యేసు క్రీస్తుతో రొమాన్స్ చేసింది అని చెప్తాడు. ఇలాంటి సంకుచితమైన భావజాలము స్త్రీల పట్ల కలిగి ఉన్న వ్యక్తి ఏమో దేశానికి ఎవరంట? దేశభక్తుడు. మనం అందరం ఎవరివి? దేశద్రోహులం. ఎందుకు? స్త్రీలు చదువుకోవాలి అంటున్నాం, స్త్రీలు ముందుండాలి అంటున్నాం, స్త్రీలు నాతో సమానం అంటున్నాం, స్త్రీ వేదాభ్యాసం చేయాలి అంటున్నాం. అందుకు మనం ఎవరు? దేశద్రోహులం. ఇప్పుడు చెప్పండి, మన భారతదేశాన్ని విచ్ఛిన్నం చేశామా? చేశాం. ఏ భారతదేశాన్ని విచ్ఛిన్నం చేశాం అంటే, ఇదిగో ఈ తిలక్ కావాలనుకుంటున్నటువంటి భారతదేశాన్ని తునాతునకలు చేశాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. కానీ మహాత్మా పూలే గారు కోరుకున్నటువంటి భారతాన్ని నిర్మించాం, అంబేద్కర్ గారు కోరుకుంటున్నటువంటి భారతదేశాన్ని నిర్మించాం. వారు కోరుకోవడానికి గల కారణం కూడా మనమే. వారికి ఎక్కడి నుంచి వచ్చింది ఆ ఆలోచన? క్రైస్తవ మిషనరీలు మన తల్లిదండ్రులు నేర్పినటువంటి ఆలోచన. లేకపోతే వాళ్ళకి ఎక్కడి నుంచి వచ్చింది? మనుధర్మ శాస్త్రం చేతి వచ్చిందా? కాదు, మన పెద్దలు నేర్పితే వచ్చింది. Therefore my brothers, my sisters, ఇంకా చెప్పటానికి చాలా ఉన్నా సంక్షిప్తంగా నేను ముగించి ప్రశ్న జవాబులకు అలాగే మీ రివ్యూకు సమయం వదిలేస్తాను. ఒక్క మాట జ్ఞాపకం చేసుకోండి, మనకు ఆ మనకు దొరికినటువంటి ఈ ఈ గొప్ప మనకు దొరికినటువంటి ఈ గొప్ప శుభ అవసరం, గొప్ప శుభ సమయం మళ్ళీ మళ్ళీ మన పిల్లలకు రాకపోవచ్చేమో. ఎందుకు అనంటే ఉత్తరం యత్ సముద్రస్య హిమా హిమాద్రేశ్చేత్ దక్షిణం వర్షతద్ భారతం నామః భారతీయత్ర సంతతి అంటూ పైన ఉత్తరాన ఉన్నటువంటి హిమాలయాల నుంచి కింద దక్షిణాన ఉన్నటువంటి ఆ వింధ్య సాత్పుర పర్వతాలు, దాని కింద ఉన్నటువంటి ఆ జలములు లేకపోతే.